మీ నిష్ఠ, మీ భక్తి, మీ వినయం, మీ ఓర్పు ఇవన్నీ చూస్తే నాకు భయం కలుగుతుంది. మిమ్మల్ని చేరుకోగలనా? మిమ్మల్ని మెప్పించగలనా? అది నా వల్ల అవుతుందా? ఈశ్వరా, నేను చేయలేను. నన్ను ఒక పనిముట్టుగా చేసుకొని, నన్ను ఒక సాధనంగా చేసుకొని నా చే పలికించు పరమేశ్వర అని రాగానే ప్రార్థన చేస్తున్నాను. ప్రొద్దున లేచిన అదే ప్రార్థన చేస్తున్నాను. అంత నిష్ఠగా ఉన్నారు, ఇంత భక్తిగా వస్తున్నారు. మీ ఆర్తిని నేను చేరుకోవాలి, అదే భయం ఉంది నాకు. ఇక్కడ కూడా అదే చెప్తున్నారు ఆయన. ఇంత ఆర్తితో మీరు అడుగుతుంటే మహాభారతాన్ని మూడు మాటల్లో చెప్పామనుకోండి, మహాభారతంలో ఏమర్థమవుతుంది? కాదు, సవివరంగా చెప్పండి అన్నారు. ఇక్కడ కూడా మహర్షులు అదే అడిగారు. వివరించి చెప్పమని అడగడం శిష్యులకు ఉండాల్సినటువంటి గొప్ప లక్షణం, గౌరవనీయమైనటువంటి లక్షణం. అయ్యా, ఇది ఇంకొంచెం వివరంగా చెప్పండి, మాకు అర్థం కావట్లేదు అనే లక్షణం గొప్ప శిష్యులకు ఉండే లక్షణం. అలా అడగాలి. అలా అడిగారు ఆ మహర్షులు. అడిగితే మాకు మహాభారతం చాలా వివరంగా కావాలి, నీవు చెప్పిన